భారత్ మాతా కీ జై! గోమాత జై! గోమాత!
జై గోమాత, జై గోమాత, జై గోమాత. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
విదేశంలో ఉండాలంటే, విదేశంలో ఉండాలంటే.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. హిందూ బంధువులందరూ మీరంతా ప్రమాదంలో ఉన్నారని మీకు తెలుసా? మీరందరూ అంతరించిపోతున్న విషయం మీకు తెలుసా? మీ యొక్క ఆస్తిపాస్తులకు, మీ భవిష్యత్తుకు, మీ జీవితానికి ముప్పు ఉందని మీకు తెలుసా? ఏమైనా గమనించగలుగుతున్నారా? హెచ్చరిస్తున్నాం మేము సెక్యులర్ హిందువులను. అనాదిగా వస్తున్నటువంటి హిందుత్వాన్ని మట్టిలో కాలరాస్తూ తన స్వలాభం కోసం ఈ దేశాన్ని అమ్ముకుంటున్నటువంటి మహాత్ములారా, మీకు జోహార్లు. జోహార్లు అంటే మీరు ఈ భూమి మీద లేనట్టు. మీరు హిందువుగా ఉన్నా కూడా, ముసుగులో ఉన్నా కూడా మీరు ఈ భూమి మీద లేనట్టు. మీరు గోమాతను కాపాడలేని వారు మీ తల్లిదండ్రులు ఎలా కాపాడుతారని మీరు ప్రశ్నిస్తున్నా నేను. గోవును రక్షించబోతే హైదరాబాద్లో అటువంటి భాగ్యనగరంలో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని, సోను సింగ్ అనే గోరక్షక్ మహాప్రభును మీరు తుపాకులతో కాల్చి చంపు చంపడానికి మీరు ఎంతటి ప్రయత్నం చేశారు? అది ఎంతటి అరాచకత్వం! నా దేశంలో ఉంటూ, ఈ హిందూ దేశంలో ఉంటూ మీరు హిందువుల మీద రాస్తున్నటువంటి, ఈ హిందువుల మీద చేస్తున్నటువంటి దౌర్జన్యాలు క్షమించరానివి. రాను రాను మీ మనుగడ లేకుండా పోతుందని మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికి మేము పూనుకుంటున్నాం. మీ భవిష్యత్తు ఇక ఉండదు. రాను కాలంలో మీ భవిష్యత్తు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. ఏ నాయకులు వచ్చినా, ఏ పార్టీ వచ్చినా, హిందూ వ్యతిరేకులు ఎంతమంది పుట్టుకొచ్చినా కూడా సనా సనాతన ధర్మాన్ని మీరు కాపాడలేనంత దుర్మార్గానికి మీరు చేస్తున్నా కూడా మీరు ఇకమై ఉండలేరు. సనాతన ధర్మానికి ఏ వ్యక్తి అయితే పాటుపడతాడో ఆ వ్యక్తి ముందుంటాడు. అది పార్టీయే కావచ్చు, మనిషియే కావచ్చు. తస్మాత్ జాగ్రత్త. హిందువులతో ఇప్పటి నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలని మేము హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి ఈ విధమైనటువంటి హిందువుల మీద అరాచకాలు మీరు చేసినట్టయితుంటే మేము సహించబోము. ఒక్క మెతుకు కూడా మీకు రాదు, ఒక్క పానీయం కూడా మీకు రాదు, ఒక్క వాటర్ బాటిల్ కూడా మీ దగ్గరికి రాదు, ఒక్క ఇల్లు కిరాయి ఎవడు ఇయ్యడు, మీ దగ్గర ఒక వస్తువు ఎవడు కొనడు. మీ వ్యాపారాలు దెబ్బతీస్తాం కంపల్సరీగా. హిందువుల మీద చేస్తున్నటువంటి అరాచకాలు మీరు మానకపోతే మీ వ్యాపారాల మీద, మీ భవిష్యత్తు మీద ఇప్పటి నుంచి ఖచ్చితంగా దెబ్బ కొట్టడానికి మీ ప్రతి హిందువుని మేము హెచ్చరిస్తున్నాం, రావాలని ముంగడికి.
మేము అభ్యర్థిస్తున్నాం ప్రతి హిందువును. రాను రాను హిందుత్వం లేకపోతే ఈ దేశమే లేదు, ఈ దేశం లేకపోతే హిందువు లేడు, హిందువే ఈ దేశం, ఈ దేశమే హిందువు అని మేము మీకు చాటి చెప్తున్నాం. తస్మాత్ జాగ్రత్త హిందువులారా, తస్మాత్ జాగ్రత్త అని మేము ఎన్నోసార్లుగా చెప్తున్నాం. మీరు వినట్లేదు. మీ పక్క పంటున్న మనిషిని గమనించండి, మీ ఇంటి వెనుక ఉన్న మనిషిని గమనించండి, మీ ఊర్లో కొత్తగా వచ్చిన వ్యక్తిని గమనించండి. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ యొక్క ప్రోగ్రాంలు ఏంటి, వాళ్ళ యొక్క కార్యక్రమాలు ఏంటి, ఈ ఈ సనాతన ధర్మానికి చేస్తున్న వ్యతిరేక కార్యక్రమాలు అడ్డుకోండి. లేదంటే మన మనుగడ లేకుండా పోతుంది. తస్మాత్ జాగ్రత్త హిందువులారా.